వడగండ్ల వర్షానికి నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకుంటుందని jupally krishna rao అన్నారు. కామారెడ్డి జిల్లాలోని పలు గ్రామాల్లో అకాల వర్షం, వడగండ్లతో నష్టపోయిన పంటలను ఆయన పరిశీలించారు. ప్రకృతి వైపరీత్యాలకు రైతులు అధైర్యపడవద్దని, నష్టపోయిన ప్రతి ఎకరానికి పది నుండి పదిహేను వేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించి ఖజానాను ఖాళీ చేసిందని, రైతే రాజు కాబట్టి ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతు భరోసా సైతం వచ్చే వారం రోజుల్లో అందరికీ అందుతాయని, రైతులు అధైర్యపడవద్దని తెలిపారు.
వైపరీత్యం వల్ల బీభత్సమైనటువంటి వడగండ్ల వాన దెబ్బకు ఎక్కువగా కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా రైతులు నష్టపోయారు. సుమారుగా రెండు కలిపి ఇరవై వేల ఎకరాల పైన నష్టం జరిగింది. అది అన్ని రకాల పంటలు, ఇది అది కాకుండా ఏది దాన్ని మిగిల్చకుండా ఇప్పుడే చూసినాం.
సాయి లోక మధ్యలో సాయి
మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టమైంది.
మధ్యలో
ఒక్క గింజ విత్తనం కూడా చేతికి రాదు. అంటే అంత విపరీత నష్టం జరిగింది.
బిగ్గి ఉంటారు.
అందుకనే ప్రభుత్వం, ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జరిగిన మరురోజే నిర్ణయం తీసుకొని, వారు ఢిల్లీలో ఉన్నా కూడా నిర్ణయం తీసుకొని
కిషన్ టీవీ నైన్ కొంచెం పైకి
ప్రతి ఎకరానికి అంటే పంట నష్టం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పైకి.